ఒకసారి వాళ్ళ మోసాలు కూడా చూద్దాం స్టార్ట్ చేయబోయి ఒకసారి సిద్దిపేట జిల్లా ఉట్టిన కాంచెల్లి ఈ అలర్ట్ దాకా ఐదేళ్ళు వెంకటరామరెడ్డి సారే కలెక్టరు అన్ని మార్చినా అయితే సీఎం సార్ కు దగ్గర మరి ఎంత దగ్గర అంటే కలెక్టర్ కొలువు నుండి కూడా కాలు ముఖ్యం అంత వరేస్తే ఉరే అనుడే ఇతర పోట్లు అమ్మితే దుక్నాలకు తాళం వేస్తా సుప్రీం కోర్టుకు పోయినా ఓపెన్ కాదని వార్నింగ్ వార్నింగ్ ఇచ్చేంత దగ్గర దుబ్బాక ఎలక్షన్ టైమ్ లో రూల్స్ తప్పి రాజకీయ పార్టీని గెలిపిస్తానికి తనలాడుతున్నాడని ఎన్నికల సంఘం గుర్తుపట్టి ఆడికేళ్ళు మారిస్తే ఓట్లు అయిపోయి మళ్ళా సిద్దిపేటకే సార్ మల్లన్న సాగర్ ప్రాజెక్టు కోసం భూములు తీసుకొని రైతులకు పైసలు ఇస్తా హైకోర్టు ఎన్నో మాతార్చుకున్నది రెడ్డి సార్ జైలు శిక్ష కూడా వేస్తే మాఫీ కలెక్టర్ చాలా ఎంత న్యాయం చేసినో గానీ రియల్ ఎస్టేట్ పేరు పేరున్నది సార్ పట్నం శివారు భూములను సర్కారు వాళ్ళు అరాస్ పెడితే ఏరేటోళ్లు పోటీకి రాకుండా ధమకి వాళ్ళ దాంట్లో ఈ సార్ కూడా ఉన్నాడట సిద్దిపేటలో పెద్ద పెద్ద సర్కార్ బంగ్లాలు ఇచ్చిన కాంట్రాక్టర్లు కూడా సార్ వాళ్ళు ఇంట్లోకే ఇప్పించుకున్నాడట కేసీఆర్ సార్ తన గంత పతారు ఉన్నది కాబట్టి ఇప్పుడు భాజపా గులాబీ కండువా కప్పుకొని రాజకీయ నాయకుడుగా అవుతున్నాడు సిద్దిపేట మాజీ కలెక్టర్ గారు ఇంకా అంతకంటే ఎక్కువ వెరిఫికేషన్ ఇంతటరాం రెడ్డి సార్ కూడా సార్ ఎవరో అదికొచ్చిండ అప్పట్లో సిద్దిపేట కలెక్టర్ ఉండి సీఎం సార్ కాళ్ళు మొక్కి కారెక్కి ఎమ్మెల్సీ పదవి కొట్టేసిన సారే వెంకట్రామ్ రెడ్డి సార్ ముఖ్యమంత్రి సార్ కు చాలా దగ్గర కాబట్టి బిజినెస్ లో కాకుండా నడిపిస్తున్నాడు అయితే ఆమ్దాన్ మీద కట్టాల్సిన ట్యాక్స్ శాఖ గర్తలేడట వందల కోట్ల రూపాయలు రూల్స్ తప్పి అటు ఇటుకెల్లి మలుపుతుండ ఎప్పటి సందో సార్ మీద జరుగుతున్న ప్రచారం కార్యక్రమ పాత కలెక్టర్ గారి పంతరంగి ఇట్లున్నది ఇటువంటి వ్యక్తులా రేపు మనకు ఎంపీ కావాల్సిన వాళ్ళు వీళ్ళ మనకు రేపు ఎంపీలు గెలవాల్సిన వాళ్ళు దయచేసి ఆలోచన చెయ్యండి